వేదవతి ప్రసాదరావు కుటుంబంతో సహా ఇక డూప్లికేట్ అమ్మవారి విగ్రహాన్ని, డూప్లికేట్ ముక్కు పుడకను తీసుకుని ఇక జాతర కోసం ఊరు బయలుదేరుతూ ఉంటారు. వాళ్ళు అలా వెళ్తూ ఉన్నప్పుడు అవనికి విషయం తెలిసి ఇక వెళ్ళి దారికి అడ్డంగా నిలబడుతూ ఉంటుంది. మీరు ఏం చేస్తున్నారో నాకు తెలుసు, అలా డూప్లికేట్ అమ్మవారి విగ్రహాన్ని ముక్కు పుడకను తీసుకువెళ్ళడం అపచారం అని అవని అంటూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రసాదరావు కారు దిగి, ఏదైతే అదైందమ్మా, ఇంకొక మార్గం లేదు, అడ్డు తప్పుకో, నువ్వు ఏం జరగాలనుంటే అదే జరుగుతుంది అని ప్రసాదరావు అనేసరికి ఇక అవని అడ్డు తప్పుకుంటూ ఉంటుంది. ఇక మళ్ళీ వేదవతి కుటుంబం జాతరకు బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇక అమ్మవారు ఆక్రోశిస్తూ ఉంటారు. ఇక ఆకాశంలో ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి. అమ్మవారి కళ్ళ నుంచి ఇక అగ్నిజ్వాల వచ్చి రోడ్డు మీద పడుతూ ఉంటుంది. వేదవతి వాళ్ళు వెళ్ళే కారుకు అడ్డంగా ఇక మంటలు వ్యాపిస్తూ ఉంటాయి. అలా వచ్చేసరికి ప్రసాదరావు వేదవతి షాక్ అయిపోతూ ఉంటారు. ఇది ఏంటి వేద, ఇది ఇలా జరుగుతుంది, మనం చేస్తున్నది తప్ప అని ప్రసాదరావు వేదవతితో అంటూ ఉంటాడు. ఏంటి మనం వెళ్లకుండా ఇలా జరుగుతుంది, మనం తప్పు చేస్తున్నామేమో అని ప్రసాదరావు మాట్లాడుతూ ఉంటే వేదవతి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.